హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము మిషన్ పైన స్వామివారి రూప్ అయితే ఎంబ్రాయిడింగ్ చేస్తున్నాం. చాలా బాగా వచ్చింది ఫినిషింగ్ అయితే. సో మా వారైతే ఫుల్ హ్యాపీ అన్నమాట. ఇలాంటి ఒక సీన్ కోసం ఎన్నో రోజుల నుండి వెయిట్ చేస్తున్నాం. సో అయిపోయిందా? అయిపోలే, కానీ చాలా బాగుంది కదా. ఎవరికైనా కావాలంటే చెప్పండి, కస్టమైజేషన్ చేసిస్తాము. ఆన్లైన్ ట్రై చేస్తున్నా. సో ఓకే, స్వామివారి ప్రతిబింబమా ఏమంటారు?
ఉమ్. ప్రతిబింబం అన్నారు. స్వామివారి ఫోటోనే.
ఫోటోనేనా?
ప్రతిబింబం అంటే అది వేరు.
అంతేనా? చాలా బాగా వచ్చింది, చాలా నీట్గా వచ్చింది. దీన్ని మనం ఫ్రేమ్ కట్టించుకొని పెట్టేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఎవరికైనా గిఫ్ట్ చేయాలన్నా కానీ ఇలాంటి గిఫ్ట్ చేయవచ్చు, గృహప్రవేశాలు కానివ్వండి. సో నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో నా కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఫ్రేమ్ కట్టించిన తర్వాత మళ్ళీ ఒకసారి నేను మీతో షేర్ చేసుకుంటాను. సో మాకు ఎంతో ఇష్టమైన ఈ పిక్ అయితే ఎంబ్రాయిడింగ్ వేయడం నాకైతే ఫుల్ హ్యాపీ అనమాట. ఫినిష్ అయిపోయింది. సో చూడండి ఎంత బాగా వచ్చింది కదా, ఫినిషింగ్ కూడా చాలా బాగా వచ్చింది.
అవేనా?
ఆఫీస్ డైరెక్ట్ ఆఫీస్ ముందుకు ఎక్కేసి మస్తు వచ్చింది కదా, భలే ఉంది నిజంగా. ఇక్కడ అంతా చెమికి ఇక్కడ పెట్టుకోవచ్చు, వస్తున్నది. ఇట్లా చూస్తే మస్తు కనబడుతుంది తెలుసా. నేనైతే డార్క్ గ్రీన్ పైన అయితే వేసాను. బ్లాక్ పైన వేస్తే కూడా చాలా బాగుంటుంది. మా వారికి ఇదే క్లాత్ నచ్చింది కాబట్టి ఈ క్లాత్ పైనే వేసామన్నమాట. బ్లాక్ పైన కాకుండా ఈ క్లాత్ పైన వేస్తే ఇంకా బాగుంటుంది అని అన్నారు, అందుకే ఈ క్లాత్ పైన వేసాము. నేను కట్ చేయనా? కానీ చాలా బాగుంది కదా. మీలో ఎంతమందికి నచ్చింది? నచ్చని వాళ్ళు ఉండరు, బట్ ఎంతమందికి నచ్చింది, ఈ వీడియోకి ఎన్ని లైక్స్ వస్తాయి, ఎన్ని కామెంట్స్ వస్తాయి అనేది నేను గమనిస్తాను. చూద్దాం. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం <laughs> కోరిక నిజంగా ఎంబ్రాయిడింగ్ మిషన్ తీసుకున్న దగ్గర నుండి ఈ పిక్ ఎప్పుడు వేస్తామా అనేసి చూస్తూ ఫస్ట్ వేద్దాం అనుకున్నాం.
వావ్! నా కోరిక, ఏళ్ళ కోరిక. ఫస్ట్ వేద్దాం అనుకున్నా, కానీ క్లాత్ కాదు, మనకు వస్తుందా రాదా ఎట్లా ఉంటుందని.
క్లాత్ అవైలబుల్ లేదు. లేదండి, క్లాత్ కూడా
క్లాత్ కూడా లేకుండే, కానీ నాకు
నచ్చిన పిక్.
నచ్చిన
కానీ చాలా బాగుంది.
స్వామివారి మెడ. ఇది మెడ.
కిరీటం,
కిరీటము, నామము,
నామము ఎంత పర్ఫెక్ట్ వచ్చినాయి అంటే చాలా పర్ఫెక్ట్ వచ్చినాయి.
శంఖ చక్రము, మకర కుందనాలు.
అసలు మన ఫోటో ఫ్రేమ్ ఉన్నట్టే ఉంది. ఇట్లా చూడు, ఓయ్ పైన చూడు.
ఓకే ఓకే,
మస్తు వచ్చింది కదా.
పిక్ తీసి పెట్టాలి.
మస్తు వచ్చింది, వర్ణనాతీతం అన్నట్టు. ఇంకా వీటిని డెకరేషన్ చేస్తాము. చేసినాక ఫైనల్ లుక్ ఎలా వస్తుందో చూద్దాం. దిక్కుల నరులెల్లా వత్తురు కదలి గోవింద.